నిన్న దిల్సుఖ్ నగర్లో మాత్రం భారీ ఎత్తున నిరుద్యోగులు నిరసన తెలిపారు. మొత్తం కూడా రోడ్డు దిగ్బంధం చేశారు. We want justice అంటూ నినాదాలు చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ఉద్యమాలు, ధర్నాలు చేయడం జరిగింది. మాకు job calender రిలీజ్ చేయండి, లేకపోతే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామంటూ రేవంత్ రెడ్డికి మాత్రం వార్నింగ్ నిరుద్యోగులు ఇవ్వడం జరిగింది. సో ఇది జరిగింది. సో ఇప్పటికైనా రేవంత్ సర్కార్ వాళ్ళు మీ ముఖ్యమంత్రి పదవి లేరు, రేపు జరగబోయే జూబ్లీహిల్స్ బైపోల్లో ఎమ్మెల్యే టికెట్ అడగడం లేదు, మీ ఆస్తులు అడగడం లేదు, మీ ప్రభుత్వ కాంట్రాక్టులు అడగడం లేదు. వాళ్ళు కేవలం మేము చదువుకున్నాము, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వండి, job calender రిలీజ్ చేయండి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి వాళ్ళు నిరసన దిగారు. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు, ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరపాలి. ఇప్పటికే అశోక్ సార్ ఓ పది పన్నెండు రోజులు అయిపోయింది ఆయన నిరాహార దీక్ష చేసి, ఆయనతో కూడా చర్చలు జరపాలి, నిరుద్యోగులతో చర్చలు జరపాలి. ఎలక్షన్ల ముందు మీకు ఇది మంచిది కాదు మీ ప్రభుత్వానికి. రేపు ఇప్పుడు చూస్తే తిరుగుబాటు చూస్తున్నాం కదా, నేపాల్ అయితే ఏంది, లద్దాఖ్లో అయితే ఏంది, ఇట్లా నిరసనకారులు నిరసన తెలుపుతా ఉన్నారు. తిరగబడితే రాష్ట్రం అగ్నిగుండం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మీరు రిపోర్ట్ తీసుకోండి. మీరు తక్షణమే job calender రిలీజ్ చేయాలి, job notification ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారో వాళ్ళతో చర్యలు జరపాలని చెప్పి ఆ కోరడం జరుగుతూ ఉంది.